సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అప్పుల బాధలు తీరిపోవటానికి గణపతి మంత్రం గురించి తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. చాలామంది జీవితాల్లో అప్పుల బాధలతో మనం అందరం కూడా బాధపడుతూ ఉంటాము. అంటే మనకి రకరకాల సమస్యలతో ఆర్థిక ఇబ్బందులు, మనకు వస్తున్న ఆదాయం కూడా సరిపోకుండా ఖర్చులు అనేవి పెరిగిపోవటము, పిల్లల ఫీజులని, తిండికని, బయట తిరగడానికి, ఇలా రకరకాలుగా వేరు వేరు సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో ఇలా చాలామందికి వచ్చిన డబ్బులు సరిపోక చాలామంది అప్పుల పాలైపోయి ఆ అప్పుల్ని కూడా తీర్చలేక చాలామంది అప్పుల వాళ్ళతో కూడా మాట్లాడుతూ చాలా బాధలు మనం అందరం కూడా అనుభవిస్తూ ఉన్నామండి. అయితే చాలా చక్కటి రెమెడీ ఏమిటి అంటే, రోజు గనక ఈ గణపతి మంత్రాన్ని గనక మనము చదువుతూ ఉంటే తప్పకుండా మన యొక్క జీవితంలో మంచి మార్పులు అనేవి కనిపిస్తాయి అనడంలో మాత్రం అతిశయోక్తి లేదండి. త్రికరణ శుద్ధిగా ఆ గణపతిని మనము, ఆ వినాయకుడిని గనక మనము పూజిస్తూ ప్రతి నిత్యము గనక ఈ మంత్రాన్ని కనీసం పదకొండు లేదా ఇరవై ఒకటి, మీకు కుదిరితే నూట ఎనిమిది సార్లు గనక ఈ మంత్రాన్ని చదవటం వలన మీ యొక్క అప్పుల బాధలన్నీ కూడా తీరిపోవడానికి చాలా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి చాలామంది జీవితంలో కలిగినవండి. కాబట్టి ఇక్కడ మనం రూపాయి ఖర్చు పెట్టవలసిన పని లేదు. నమ్మకంతో ఈ మంత్రాన్ని రోజు చదువుతూ ఉండండి. తేడా అనేది మీకే తప్పకుండా మీ జీవితంలో కనిపిస్తూ ఉంటుంది. మీకు రావాల్సిన మనీ రావాలన్నా కూడా, స్టక్ అయిపోయిన మనీ కూడా యూనివర్స్ నుంచి రావాలి అన్నా ఈ మంత్రము అనేది పనిచేస్తుంది. మంత్రము ఓం గం గణపత్యై రుణహర్తారై నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కూడా పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు మీరు చదువుతూ ఉండండి. మీ జీవితంలో తప్పకుండా అప్పుల బాధలన్నీ తీరి మంచి జీవితము అనేది ఆ భగవంతుని దయ వల్ల, అమ్మవారి కృప వల్ల మీ అందరికీ కూడా కలుగుతుందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.